Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో ఆహారాన్ని ఏ విధంగా తీసుకుంటే సమస్యలు తలెత్తుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు చెప్పిన ప్రకారం ఈ మూడు రకాలుగా ఆహారాన్ని తినటం వల్ల మనిషికి సమస్యలు తలెత్తుతాయి. అలాగే ఆయుష్ కూడా తగ్గిపోతుంది. మనం భోజనం చేసే విధానం ఏదైతే ఉంటుందో అది ఎంత కరెక్ట్గా పద్ధతిగా ఉంటుందో మన జీవితం మీద కూడా దాని ప్రభావం అంతే ఉంటుంది. మనం ఏ విధంగా అయితే భోజనం చేస్తున్నామో, ఏ దిశలో కూర్చుంటున్నామో, అలాగే మనం భోజనంలో ఎటువంటి ఆహారం అనేది మనం తీసుకుంటున్నామో దానిపైనే మొత్తం జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. భోజనం చేసేటప్పుడు ఎంతో శుద్ధిగా అలాగే మంచి ఆలోచనలతో ఉండాలి. మన ఆహార విధానాలను బట్టి, మనం అవతలి వాళ్ళతో భోజనం చేసేటప్పుడు ప్రవర్తించే ప్రవర్తనను బట్టి పైలోకంలో మనం చనిపోయిన తర్వాత మనకు శిక్షలు విధింపబడతాయి. వినటానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ ఇది నిజమే. అయితే ఏ విధంగా ఎలా చేస్తే కరెక్ట్గా ఉంటుంది, ఎలా చేస్తే తప్పు అనేది ప్రతి ఒక్కటి చాలా వివరంగా దీని గురించి తెలుసుకుందాం. భోజనం చేయటానికి వెళ్ళినప్పుడు ఎవరైనా అవమానించినా కానీ, లేదంటే మిమ్మల్ని ఎప్పుడూ ఎంతో అవమానించేవారు భోజనానికి పిలిచినా అటువంటి చోట భోజనం చేయకూడదు. మిమ్మల్ని అవమానించి దాని తర్వాత భోజనం పెడితే మాత్రం అది అస్సలు తీసుకోకూడదు. ఇక భోజనం చేసేటప్పుడు మొట్టమొదటిసారిగా మనం భోజనం మనం భోజనానికి అంటే అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే మనకి రోజూ తినటానికి ఎటువంటి లోటు కలగకుండా ఉండాలని. ఇక చాలామంది భోజనం చేసేటప్పుడు మాట్లాడుతూ ఉంటారు, అది అస్సలు చేయకూడదు. భోజనం చేసేటప్పుడు ముందు స్వీట్ అనేది తీసుకోవాలి. మొదటి మూడు ముద్దలు కానీ మీరు మౌనం వహించి తీసుకుంటే మీకు మనశ్శాంతి దొరుకుతుంది. అలాగే అన్నానికి సంబంధించిన కరువు కూడా ఎప్పుడూ మీకు రాదు. ఇక భోజనం చేసేటప్పుడు తూర్పు దిశలో కానీ మనం కూర్చొని భోజనం అనేది చేస్తే మనకి రోగాలనేవి రావు. ఎందుకంటే అది సూర్యుడి దిశ కాబట్టి మనకి మంచి ఆయువు, ఆరోగ్యం పొందుతాము. ఇక ఉత్తర దిక్కున కూర్చొని మనం భోజనం చేస్తే మనకి మంచి విద్య, అభివృద్ధి, జ్ఞానం కలుగుతాయి. ఎందుకంటే అది సరస్వతీదేవి దిక్కు కాబట్టి. పొరపాటును కూడా దక్షిణ దిశలో కూర్చొని భోజనం అనేది చేయరాదు. అది మృతికి దారితీస్తుంది. మీ ఆయుక్షీణం తగ్గిపోతుంది. అలాగే పడమర వైపు కూడా కూర్చొని భోజనం చేయకూడదు. ఈ దిశగా కూర్చొని భోజనం చేస్తే అప్పులు పెరిగిపోయే ప్రమాదం ఉంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు.
ఇక ఏకాదశి నాడు ఎట్టి పరిస్థితిలో కూడా నాన్ వెజ్ తినరాదు. అలా కాని తింటే మీ మీద లక్ష్మీ కటాక్షం లేకుండా ఇంట్లో ఉన్న లక్ష్మి కూడా అలిగి వెళ్ళిపోతుంది. భోజనం ఎప్పుడూ కూడా వేస్ట్ చేయకూడదు. తినే అంతవరకే పెట్టించుకోవాలి. ఇంకా తోటివారితో పాటు కూర్చొని భోజనం చేస్తుంటే వాళ్ళు భోజనం కూడా అయిపోయిన తర్వాతే మనం అక్కడి నుంచి లేవాలి. అలా కాకుండా వాళ్ళని అలాగే మధ్యలో వదిలేసి మీ పాటికి మీరు లెగిసి వచ్చేస్తే మాత్రం మీకు పితృదోషం కలుగుతుంది. పళ్ళెంలో ఎప్పుడూ కూడా చెయ్యి అనేది కడగకూడదు. మనం తిన్న పళ్ళెంలోనే చెయ్యి కడిగితే మాత్రం అది దరిద్రానికి సంకేతాన్ని చూపిస్తుంది. విరిగిన ప్లేట్లో ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేయకూడదని నిపుణులు చెబుతున్నారు. ఇలా చేయటం వల్ల అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.